అంగన్వాడీ టీచర్లు హెల్పర్లకు ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పినందున పోరాట పట్టాల్సి వచ్చింది అని సిఐటియు జిల్లా అధ్యక్షులు కె బ్రహ్మచారి అన్నారు గతంలో అంగీకరించిన విధంగా టీచర్కు రెండు లక్షలు హెల్పర్కి లక్ష రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి అని డిమాండ్ చేశారు జీవో నెంబర్ పదిని రద్దు చేయాలి అని న్యాయబద్ధమైన రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ సీఐటీయూ జిల్లా కార్యదర్శి జి పద్మ మాట్లాడుతూ జీవో పదిని అమలు చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఏప్రిల్ మొదటి వరకు ను జారీ చేసిందన్నారు జూలై ఆరో తేదీ నుండి కలెక్టర్ కార్యాలయం ముందు నిరాహార దీక్ష పది మండల కేంద్రాల్లో ధర్నాలు నిర్వహిస్తామని తెలిపారు కార్యక్రమంలో సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి సత్య యూనియన్ జిల్లా అధ్యక్షురాలు ఈసం వెంకటమ్మ రాష్ట్ర కమిటీ సభ్యురాలు విజయశీల వీరభద్రమ్మ జిల్లా నాయకురాలు తది కళావతి సావిత్రి తదితరులు పాల్గొన్నారు పెన్షన్ ఏర్పరచుకున్న లక్ష ఇవ్వాలి వస్తున్న జీతంలో సగం పెన్షన్ ప్రతి నెల సగం పెన్షన్ కల్పించాలి వాలంటీర్ రిటైర్మెంట్ సౌకర్యం వాలంటీర్ రిటైర్మెంట్ సౌకర్యం వాలంటీర్ రిటైర్మెంట్ సౌకర్యం ఇవ్వాలి ముఖ్యమంత్రి గారు ఇస్తారన్న పద్దెనిమిది వేల రూపాయలు అంగన్వాడీలకు ముఖ్యమంత్రి గారు ఇస్తారన్న పద్దెనిమిది వేల రూపాయలు వద్దిల్లాలి అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ అంగన్వాడీ you're ఈ రోజు మనం చాలా ముఖ్యమైనటువంటి డిమాండ్ల మీద ధర్నా కార్యక్రమానికి మన జిల్లా కమిటీ పిలిపించింది మనం రెండు లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్కి లక్ష రూపాయలు హెల్పర్కి ఇవ్వాలని చెప్పి ధర్నా చేస్తున్నాం వాస్తవానికి ఇది మన డిమాండ్ కాదు మన డిమాండ్ సుప్రీంకోర్టు ఏదైతే అంగన్వాడీ టీచర్లకి హెల్పర్లకి గ్రాట్యుటీ చట్టాన్ని అమలు చేసి గ్రాట్యుటీ చట్టం ప్రకారం రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించండి అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది ఆ తీర్పుని అమలు చేయాలి అని చెప్పి గత అసెంబ్లీ ఎన్నికల ముందు రాష్ట్ర వ్యాప్తంగా మన సిఐటి ఆధ్వర్యంలో ఇతర సంఘాలన్నింటినీ కలుపుకొని ఇరవై నాలుగు రోజుల పాటు సమ్మె చేశాం చేశామా చేయలేదా ఎందుకు చేశాం సమ్మె సమ్మె చేసింది సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయమని చెప్పి గ్రాట్యుటీ చట్టాన్ని అమలు చేయమని చెప్పి సమ్మె చేశాం ఎన్నికల ముందు మంత్రులు మన నాయకత్వం తోటి చర్చలు జరిపి ఇప్పుడున్న పరిస్థితుల్లో సుప్రీం కోర్టు తీర్పుని అమలు చేయలేము రెండు లక్షల రూపాయలు టీచర్ కి లక్ష రూపాయలు హెల్పర్ కి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పిస్తాము చనిపోయినటువంటి చనిపోయినటువంటిగా ప్రకటిస్తాము అని చెప్పి కొన్ని ఒప్పందాలు మనతో చేసుకున్నారు ఆ చేసిన ఒప్పందం ప్రకారం మన సమ్మెలో ఏ డిమాండ్ అయితే పెట్టే విరమించండి అని చెప్పని ప్రభుత్వం చెబితే మనం మా సమ్మెలో ఉన్నప్పుడు ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు అన్నాడు ప్రతిపక్ష నాయకుడు ఇవాళ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి సీతక్క గారు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నారు వీళ్ళందరూ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ అంగన్వాడీ టీచర్ల యొక్క వచ్చి కూర్చొని చాలా అన్యాయం జరుగుతుంది మిమ్మల్ని చాలా ప్రభుత్వం మోసం చేస్తుంది బెనిఫిట్స్ ని పెంచుతామని చెప్పని చెప్పారు అప్పటిదాకా పెండింగ్ లో ఉన్నటువంటి అనేక రకాల బిల్లులు మేము పరిష్కారం చేస్తామని చెప్పని చెప్పారు మంత్రి సీతక్క గారిని అమ్మా మీరు ఎన్నికల ముందు మేము సమ్మెలో ఉన్నప్పుడు మీరు వచ్చి చెప్పినటువంటి మాటలు మీరు మర్చిపోయారా మీకు ఆ మాటలు గుర్తులేవా మీరు చెప్పింది చేస్తున్నది ఏమిటి మీరు మాట తప్పారు అందుకనే మేము పోరు బాట పట్టాము అని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం మీరు మాట మీద నిలబడి ఉంటే మీరు ఇచ్చిన మాట కట్టుబడి ఉంటే ఇవాళ అంగన్వాడీ టీచర్ల ఏడపరులు రాష్ట్రం మొత్తం రోడ్డు మీదకి రావాల్సినటువంటి దుస్థితి ఉండేది కాదు అనేటువంటి విషయాన్ని గమనించాల మనం ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట తప్పుతుంది వాళ్ళ దగ్గర నుంచి డైరెక్టర్ దాకా రిప్రజెంటేషన్ ఇచ్చాం ఏ జిల్లాకి ఏ మంత్రి వస్తే ఆ మంత్రి గారిని కలిసి అయ్యా మీ ప్రభుత్వం మళ్ళీ మాట తప్పుతా ఉంది మాట తప్పుతా ఉంది బిఆర్ఎస్ ఇచ్చిన హామీనే నేత మానే ఇచ్చిన హామీనన్న అమలు చేయండి అని చెప్పి రిప్రజెంటేషన్ ఇచ్చాం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముక్కుల మంత్రులు ఉన్నారు తుమ్మల్ నాగేశ్వరరావు గారు బట్టి విక్రమార్క గారు పొంగులేడి శ్రీనివాసరెడ్డి గారు ఈ ముక్కుల మంత్రులకి మన సిఐటి ఆధ్వర్యంలో ఎంత పత్రాలు ఇచ్చాం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం బలవంతంగా రిటైర్మెంట్లు చేయాలని చెప్పి నిర్దాక్షణంగా అరవై ఐదు సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు ఉద్యోగములకు రావద్దు మిమ్మల్ని తొలగిస్తున్నాం మేము తీసేస్తున్నాం మేము రిటైర్మెంట్ ఇస్తున్నాం అని చెప్పి అది అయినా లక్ష టీచరు యాభై వేలు హెల్పరు మీకు ఆసర పెన్షన్ అమలు చేస్తామని మాటలు తప్ప స్పష్టమైనటువంటి సర్క్యులర్ గాని స్పష్టమైనటువంటి హామీలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు అంతేకాదు గతంలో కాలంలో మేము హామీ ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి మంత్రి సీతంక ఆనాడున్నటువంటి మంత్రి సత్యవతి రాతోడి వీళ్ళు కూడా రిటైర్మెంట్ గా అంగన్వాడీలకు టీచర్స్ కు రెండు లక్షలు హెల్పర్స్ కు లక్షిస్తాము అట్లాగే వారసత్వకు అట్లాగే వాలంటీర్ రిటైర్మెంట్ కూడా అవకాశం కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు ఆసర పెన్షన్ కాకుండా అదనంగా మేము పెన్షన్ ఇస్తామని చెప్పేసి చెప్పారు కానీ చెప్పినటువంటి ప్రభుత్వం మాటలు మార్చారు మాట తప్పారు ఇప్పుడు బలవంతంగా అరవై సంవత్సరాలు నిండినటువంటి నీకు యాభై ఇస్తా మీ టీచర్ అయితే లక్ష్యస్తా నువ్వు ఇంటికాడ ఉండు నువ్వు డ్యూటీకి రావద్దు అని చెప్పేసి ఇట్లా బలవంతంగా రిటైర్మెంట్లు ఎందుకు చేస్తున్నారని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం ఇప్పటికే అనేక సంవత్సరాలుగా అంగన్వాడీలు సుమారుగా నలభై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఐసిడిఎస్ ఏర్పాటు అయిన కానించి చాలి చాలని వేతనాలతో పనిచేసినటువంటి వాళ్ళు కనీసం రిటైర్మెంట్ రిటైర్మెంట్ సమయంలోనైనా మెరుగైనటువంటి సౌకర్యం కల్పించరా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం గత ప్రభుత్వం గత ప్రభుత్వం కొడుకు చూడడు కూతురు చూడదు కాబట్టి వాళ్ళకి పెన్షన్ రెండు వేలు ఇవ్వాలని నిర్ణయం చేసింది మరి నలభై ఐదు సంవత్సరాలు అనే వాడితో సర్వీస్ చేసుకొని ఇప్పుడు ఎవరు చూడాలి కొడుకు చూడరు కొడుకు చూడరని ఆసర పెన్షన్ ఇచ్చేటువంటి ప్రభుత్వాలు ఇప్పుడు రిటైర్మెంట్